Hyderabad ఉప్పల్లోని ఓ మల్టీప్లెక్స్ థియేటర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీవితం స్ఫూర్తితో తెరకెక్కించిన చలో జీత్ హై లఘు చిత్రం ప్రదర్శితమవుతోంది. ఈ షార్ట్ ఫిలిం పాఠశాల విద్యార్థులు, పెద్దలు సహా అందరినీ ఆకర్షిస్తోంది. చిన్నతనంలోనే సేవాభావంతో మెలిగిన నరేంద్ర మోదీ తన తోటి విద్యార్థికి స్కూల్ యూనిఫామ్ కొనుగోలు చేయడానికి నాటకం రాసి ఊరిలో ప్రదర్శించి ఆ డబ్బుతో సహాయం చేసిన సంఘటన ఈ చిత్రంలో ప్రముఖంగా చూపించారు. ఈ లఘు చిత్రం మోదీ బాల్యం నుంచి ప్రధానమంత్రిగా ఎదిగిన ప్రస్థానాన్ని, ఆయన పాలనా దక్షతను వివరిస్తోంది. ఈ సందర్భంగా చైతన్య భారతి స్కూల్ టీచర్ మాట్లాడుతూ ఈ చిత్రం స్ఫూర్తిదాయకంగా ఉందన్నారు. మోదీ చిన్నతనంలో చేసిన సేవలు విద్యార్థులకు గొప్ప పాఠమని చెప్పారు. ఒక విద్యార్థి మాట్లాడుతూ ఈ చిత్రం తమకు స్ఫూర్తినిచ్చిందని, మంచి ప్రవర్తన, సేవాభావం లక్ష్య సాధనకు దోహదపడుతోందని చెప్పారు. ప్రేక్షకుడైన సుభాష్ రెడ్డి మాట్లాడుతూ మోదీ జీవితం సేవా దృక్పథం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని, ఈ లఘు చిత్రం చూడటం సంతోషకరమని తెలిపారు.
ఏది అడగాలన్నా గురువు గారిని అడగమని సరైన జవాబు చెప్తారు.
బట్టలుంటే బడికెళ్తాడు, లేకుంటే ఇలాగే పనిచేస్తుంటాడు. దీనికి పాప 4 రోజుల నుండి మంది ఇవ్వాలి. వెళ్ళు, సండాస్లో నీళ్లు పోయాలి. ఏ పదవే.
హరీష్ వాళ్ళ అమ్మకి నిన్న చెప్పలేదా?
గురుగారు చెప్పాను, కానీ వాడి దగ్గర ఇలాంటి బట్టలు లేవు.
సరే సరే, కూర్చో. గౌరాంగ్ చందుమణియార్ శివలాల్ పటేల్
హాజరు గురుగారు. హాజరు గురుగారు. హాజరు.
మాన్చంద్ దాస్
హాజరు.
నరుమోది, నరుమోది, నీ దృష్టి ఎక్కడుంది?
హాజరు గురుగారు.
ఆయన చిన్నప్పటి నుంచే వాళ్ళ ఫ్రెండ్కి యూనిఫామ్ కొనేయడానికి పడ్డ తపన మాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఆయన యొక్క చిన్నప్పటి నుంచి ఆయన పడ్డ శ్రమ, అంటే ఇతరులకి సహాయం చేయాలనుకున్న గుణం, అది చాలా ఇన్స్పైరింగ్ అయింది. మా పిల్లలు కూడా ఆయన చూసి నేర్చుకుంటారని మేము ఆశిస్తున్నాము. ఇటువంటి స్టోరీస్ రావటం వల్ల పిల్లలు కూడా ఎంతో ఇన్స్పైరింగ్ అనిపించి వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో ఇంక్లూడ్ చేసుకోవడానికి ఇవి చాలా దోహదం చేస్తాయి. ఇట్లా
దీనివల్ల మనం నేర్చుకున్నది ఏంటిదంటే మన మంచి ప్రవర్తన, మంచితనమే మనల్ని లక్ష్యానికి దగ్గర చేస్తుంది. నరేంద్ర మోడీ గారి దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం, ఆయన మంచితనమే ఆయన ఈరోజు మన ప్రధాన ముఖ్యమంత్రిగా దగ్గర చేసింది.
మోడీ గారి సినిమాని చూద్దామని చెప్పి వచ్చినాం. యాక్చువల్గా మోడీ గారి చేసే పనులు ఎట్లున్నాయో దాన్ని డాక్యుమెంట్ తీసినాను అనుకున్నాం. నిజంగా ఇక్కడ వచ్చిన తర్వాత అనిపించింది మోడీ గారు ఎట్లా కష్టపడ్డారు, ఛాయ్ అంటే ఎట్లా ఏ జీవితం నుంచి వచ్చిండు అనేది కండ్ల కట్టినట్టుగా చూపించిన విషయాన్ని చూసినాం. మరి ఆ రోజే పేదలకు ఏదో చేయాలని తపనతో ఉన్న వ్యక్తి మరి ఈ రోజు పేద ప్రజల పక్షపాతిగా పనిచేస్తున్న సందర్భాన్ని మనందరూ కూడా కండ్ల కట్టినట్టుగా మరి ఈ సినిమా డాక్యుమెంట్ ద్వారా.